జగన్ లండన్ షిఫ్ట్ అంటూ ఒక పెద్ద ప్రచారం అయితే కనుక ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి దీని వెనకాతలో ఉన్న కథ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని వీడి జగన్మోహన్ రెడ్డి ఇక పూర్తిగా దుకాణం కూడా సర్దేసి లండన్ వెళ్ళిపోబోతా ఉన్నారు, ఇంకా అక్కడికి షిఫ్ట్ కాబోతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే గడిచిన 2-3 రోజులుగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అంటే ఏమిటి నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏపీ రాజకీయాలు వదిలిపెట్టేసి లండన్ షిఫ్ట్ అయిపోయే పరిస్థితులు నిజంగా ఉన్నాయంటారా, లేదా అసలు ఈ రకమైనటువంటి చర్చ ఎందువల్ల వచ్చింది అని అనుకోవాలి?
అంటే పార్టీలో జరుగుతున్న పరిణామాలు చాలా తీవ్రంగా పార్టీని వదిలి వెళ్ళిపోతున్న పరిస్థితి, పార్టీ పరిస్థితి గ్రామ స్థాయి నుంచి కూడా బాగా బలహీనపడతా ఉంది. కార్యకర్తలు రావట్లేదు, నాయకులు రావట్లేదు. జిల్లాల్లో ఏ జిల్లా చూసినా పరిస్థితి ఆయనకేమి అనుకూలంగా కనపట్టలేదు. మున్సిపాలిటీల్లోనూ మున్సిపల్ కార్పొరేషన్లోనూ అవిశ్వాస తీర్మానాలు పెట్టడం ద్వారా కూటమి ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. గతంలో ఎన్నికలు జరిపినప్పుడు నియంతలాగా వ్యవహరించి ప్రతిపక్షాలని నామినేషన్ లేకుండా ఎక్సెప్ట్ దర్శి, తాడిపత్రి తప్ప అన్ని మున్సిపాలిటీలని ఏకపక్షంగా తీసుకోగలిగారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత అధికారం వీటిని నిలబెట్టుకోవటం కూడా చాలా కష్టంగా ఉంది. ఆఖరికి క్యాంపు రాజకీయాలు నడిపినా కూడా వైజాగ్ కూడా చేయి జారిపోయే పరిస్థితి కనపడుతుంది. అంతకుముందు కన్నబాబుని పెట్టారు ఇన్ఛార్జ్గా, అతను కాదని మళ్ళీ ఇప్పుడు బొత్సాన్ని పెట్టారు. అయినా కూడా వైజాగ్ కార్పొరేషన్ కూడా చేయి జారిపోతుందనే చెబుతున్నారు. గతంలో పూర్తి మెజార్టీ ఉన్నమాట వాస్తవం, ఎందుకంటే ఏకపక్షంగా ఎన్నికలు జరుపుకున్నారు కాబట్టి. దానితోడు ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అనుకూలమైన సన్నిహితమైన వ్యక్తులు కూడా విజయసాయిరెడ్డి పార్టీ వదిలిపెట్టి వెళ్ళటమే కాకుండా విజయసాయిరెడ్డి గారు పార్టీలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటని, తర్వాత జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్నే ప్రశ్నించే విధంగా కూడా అన్ని రహస్యాలు బట్టబయలు చేశాడు. ఇక ఈ పార్టీ బతుకుతుంది, బట్ట కడుతుందని ఆశ లేదు. ఒక రకంగా నేను పార్టీ నుంచి విడిపోయిన తర్వాత స్వేచ్ఛగా బతుకుతున్నానని కూడా చెప్పాడు. ఉన్నంతకాలం నేను పూర్తి అంటే హృదయపూర్వకంగా పనిచేశాను మనస్ఫూర్తిగా, కానీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి నాకు తగిన ప్రోత్సాహం లభించలేదు. పార్టీలో ద్రోహులకే ఎక్కువ స్థానంలో లభిస్తుంది, ఒక కోటరీ నడుస్తుంది అని చెప్పడం ద్వారా అప్పటికే పార్టీ కార్యకర్తల్లో నాయకులకి అర్థమైపోయింది. కానీ చెంకులో పోస్తే కానీ తీర్థం అవదంటారు చూసారా, విజయసాయి రెడ్డికి కూడా అదే పరిస్థితి అన్న తర్వాత పార్టీలో చాలా తేడా వచ్చేసింది. తర్వాత మీరు గమనించండి, ఒక 2-3 జిల్లాల రివ్యూ మీటింగ్ అని స్కెల్టన్ అతి కొద్ది మందితో సమీక్షలు చేశాడు. ఆ తర్వాత అసలు జిల్లాల నుంచి ఎవడో వచ్చేవాడు లేదనే సమాచారం వచ్చిన తర్వాత అవి కూడా బంద్ చేశాడు. నేనే ప్రజల దగ్గరికి వెళ్తానన్నాడు, అది జనవరిలో వెళ్తా అన్నాడు. సెకండ్ వీక్ సంక్రాంతి వెళ్ళనివ్వండి నేను వచ్చేస్తున్నా అని. సంక్రాంతి వెళ్ళిపోయింది, ఇవాళ ట్రాక కూడా వెళ్ళలేదు, మార్చి కూడా వెళ్ళిపోతుంది. ఇవాళ పరిస్థితి ఏంటంటే పులివెందుల వెళ్ళి ఒక సర్పంచ్ స్థాయిలో మాట్లాడుతున్నాడు, మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో కాదు, అక్కడ ఎమ్మెల్యే స్థాయి కూడా కాదు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏదో నలుగురిని పెట్టుకుని సీఎం జగన్ సీఎం జగన్ అనిపించుకుంటున్నాడు. అసలు పక్కన నుండి అవినాష్ రెడ్డి ముఖం చూస్తే కూడా మాడిపోయింది. ఎందుకంటే అవినాష్ రెడ్డికి అర్థమైపోయింది అక్కడ ఎప్పుడైతే మొన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద మళ్ళీ ఇద్దరు వ్యక్తులు దస్తగిరి అండ్ సునీల్ యాదవ్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ గాయం తిరగబెట్టినట్టు అయింది. అసలు విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. హత్య అని ఒక సినిమా తీశారు, దాన్ని వైరల్ చేస్తున్నారు వాళ్ళు తప్పుకుని ఇతరుల మీద నిందేయటానికి. ఇదంతా కూడా ప్రజల్లో మళ్ళీ గతంలో జరిగిన గాయం బయటకు వచ్చింది. ఆ గాయం ఆ నియోజకవర్గంలో జరిగిన, జిల్లాలో జరిగిన నష్టాన్ని భర్తీ చేయటానికి వాళ్ళ పులివెందుల వెళ్ళాడు. కానీ రైతుల ప్రయోజనాల కోసం వెళ్ళా అనే మాట ఒట్టి మాట. నిజంగా కనుక కోల్డ్ స్టోరేజ్ పనిచేయకపోతే 10 నెలల నుంచి నువ్వేం చేస్తున్నావు? అసలు ఆయన 5 సంవత్సరాల పాటు ఉండి దేశం రాష్ట్రంలో కల్లా అరటి ఉత్పత్తిలో పులివెందుల ఫస్ట్ అని చెబుతున్నాడు. వచ్చి రాగానే ఫస్ట్ 6 నెలల్లోనే పెట్టాలి కదండి cold storage, integrated cold storage facility. అది వదిలిపెట్టి ఒక చేపల దుకాణం పెట్టి సంకలు గుద్దుకున్నాడు. చివరి దిగిపోతా ఆయనే చెబుతున్నాడు, చివరి నేను దిగిపోయే ముందు అది ప్రారంభోత్సవం చేయించాను, పూర్తిగా స్థాయిలో కూడా ప్రారంభోత్సవం అయిందన్న ఇది రావట్లేదు అక్కడ. తర్వాత ఎవరికన్నా ఇస్తే వాళ్ళు నిర్వహిస్తారు కదా అన్నప్పుడు నువ్వు ఇప్పుడు రాక ఎందుకు చేసావు 10 నెలలు? నువ్వు వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎందుకు పట్టింది అది ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ పెట్టడానికి? నీకు తెలుసు కదా నీ నియోజకవర్గం అది, నువ్వు అక్కడ పుట్టి పెరిగిన వ్యక్తివి, అయినా మరి నీకుండా శ్రద్ధ ఏముంది? ఇప్పుడు ఈ లండన్ వెళ్తాడనేది ఎందుకు వచ్చిందంటే అండి, ఆయన ఈ మధ్యకాలంలో ఎక్కువ లండన్ వెళ్ళాడు. వెళ్తే లేదంటే బెంగళూరు ప్యాలెస్, అందుకని బెంగళూరు ప్యాలెస్ లండన్ అనేది తర్వాత పార్టీ ఏ స్థాయిలోనూ ఇక ముందుకెళ్ళే పరిస్థితి కనపడలా. ఇంకోటి ఏంటంటే నిన్న 7 ఎమ్మెల్యేలు వెళ్ళి సంతకాలు పెట్టొచ్చారంటే ఓ రకంగా ఆయన ఆదేశాన్ని ధిక్కరించి వెళ్ళారు. ముందు వాళ్ళ స్కిన్ వాళ్ళు సేవ్ చేసుకున్నారు, వాళ్ళ అనర్హత పడకుండా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉంటాడో ఉండడో తెలియదు, పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు. కనీసం వీళ్ళు కనుక అర్హత కనుక కాపాడుకోగలిగారనుకోండి, దొంగ సంతకం ఏదో ఒకటి చేసి అలవెన్సులకి అలవెన్సులు వస్తాయి, అర్హత కంటిన్యూ అవుతుంది. ఒకవేళ పార్టీ ఇది మూతపడినా ఆ 7గురికి గుర్తింపు ఉంటుంది, అదే ప్రధానమైన వైఎస్ఆర్సీపీగా కొనసాగుతారు, ఆ గ్రూప్ కొనసాగొచ్చు. మూడో వంతున్నా కూడా పార్టీ ఫిరాయింపు చట్టం అమలు కాదు. అట్లాంటిది 10 మందిలో 7గురు, ఇంకొక వాళ్ళు ఇద్దరు కూడా రావచ్చు కూడా. అట్లాంటప్పుడు 9 మంది రాక వచ్చారనుకోండి, ఇక అదే వైఎస్ఆర్సీపీ పార్టీ అవుద్ది. జగన్మోహన్ రెడ్డి రాకపోయినా పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా ఈ 4 ఏళ్ల పాటు వాళ్ళ పదవికైతే డోకా లేదు. ఎందుకు ఇది వచ్చిందంటే ఆయన ఆల్రెడీ వాళ్ళ పిల్లలిద్దరినీ అక్కడే చదివించాడు. ఆర్థిక అంశాలకు సంబంధించిన విషయాల పట్ల ఒక అవగాహన వచ్చింది. వాళ్ళకుండా భారీ నిధుల్ని అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడ ఎట్లా పెట్టుబడులు పెట్టాలనేది పిల్లలకి వాళ్ళకు అవగాహన వచ్చే విధంగా ఆయన ఎడ్యుకేషన్ ఇచ్చాడు లండన్లో. ఎందుకంటే పూర్తిగా విజయసాయి రెడ్డి మీదే ఆధారపడితే ఈ ఆర్థిక అంశాల మీద ఎన్నాళ్ళ స్నేహం ఉంటుందో ఉండదో అని అనుమానం ఉంది ఆయనకి. అదే ఖచ్చితంగా తేలింది. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ విజయసాయి రెడ్డి ఏమాత్రం ఇంకా నిలబడి సలహాలు ఇవ్వడు, ఇచ్చిన దానికే ఆయన పశ్చాత్తాప పడుతున్నాడు. వెళ్ళి క్షమాపణ చెప్పుకున్నాడు. ఎవరికి? షర్మిలకి, విజయమ్మకి. తర్వాత నేను మీ తరపున అబద్ధపు సాక్ష్యం చెప్పలేదు, నన్ను ఒత్తిడి చేసి అతను అబద్ధపు సాక్ష్యం చెప్పించాడని. తర్వాత రెండో ముద్దాయిగా అన్నింటిలోనూ ఉండటం వలన ఆయన ఇంకొక మాట అన్నాడు. మొన్న కాకినాడ పోర్ట్ అండ్ సెజ్ విషయంలో కూడా ఆయన రెండో ముద్దాయిగా వచ్చాడు. అంటే నవ్వుతా అన్నా కూడా ఆయన బాధ ఉంది లోపల. ఎట్లా అంటే ఇతను అసలు లబ్ధిదారు అందులో జగన్మోహన్ రెడ్డి, కానీ ఆయన ఎక్కడా లేడు. ఫస్ట్ ఏమో వైవి సుబ్బారెడ్డి కొడుకు, ఆయన పేరు విక్రాంత్ రెడ్డి, విక్రాంత్ రెడ్డి.
విక్రాంత్ రెడ్డి.
రెండోది ఇతను వచ్చాడు. మేము ముద్దాయిలుగా నేరస్తులుగా ఉండి ఆర్థికంగా నువ్వు లబ్ధి పొందుతున్నావు, ఇక ఇది ఎంతకాలం జరగాలి, గతంలోనూ నేను నష్టపడ్డాను, తర్వాత ఇక్కడ నాకు రెండో స్థానంలో ఉన్న వ్యక్తిని ఒక్కొక్క మెట్టు కిందకి తోసి వేరే వాళ్ళని ఎక్కించాడని చెప్పాడు కదా. అట్లా పార్టీలో కూడా నన్ను చాలా 3.5 సంవత్సరాల నుంచి పెడుతున్నటువంటి అవమానాలను నేను తట్టుకున్నాను, ఇంకా నాకు తట్టుకునే శక్తి లేదు, అవసరం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి మారడు, అతను ఆ కోటరీకి బందీ అయి ఉన్నాడు, కోటరీ వాళ్ళు ఏది చెప్తే అదే తప్ప మాలాంటి మనస్ఫూర్తిగా పనిచేసిన కార్యకర్తలకు కానీ, ఆ రోజు కష్టాల్లో నిలబడ్డప్పుడు పార్టీ పెట్టమని ప్రోత్సహించిన వ్యక్తిగా కానీ నాకు ఏ ప్రాధాన్యత ఇవ్వలేదు, నాకు గుణపాఠం నేర్చుకున్నాను, తప్పుకున్నానని ఇప్పుడు హాయిగా ఉండాలని కూడా చెప్పాడు. కాబట్టి ఎక్కువ ఈయన లండన్ వెళ్ళటం, పార్టీ పరిస్థితి కూడా ఏ విధంగానూ ఆశాజనకంగా లేకపోవటంతో ఇక ఇట్లాంటివన్నీ నాకెందుకు, ఇక ఏదో ఒక్కసారి అబద్ధం చెప్పాను, బాబాయిని చంపి వాళ్ళు చంపారని ఆ సానుభూతితో వచ్చాను, ఇవాళ ఎవరిని చంపాలి? ఇప్పుడు ఒక్కొక్కడు, ఇప్పుడు విజయసాయి రెడ్డి వెళ్ళిపోవటం కూడా భౌతికంగా ఆయనకు కూడా ఒక ప్రాణహాని ఉందనే తప్పుకున్నాడు అంటున్నారు. గత ఎన్నికల్లో విజయమ్మ గారు కూడా ఎన్నికల టైంకి వాళ్ళ బంధువులు శ్రేయభిలాషులు వద్దమ్మా నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు అమెరికా వెళ్ళిపోమంటే అమెరికా వెళ్ళిపోయింది. అక్కడి నుంచి కూతుర్ని గెలిపించమని అడిగింది కానీ కొడుకుని గెలిపించమని కూడా ఆమె వీడియో రిలీజ్ చేయలే. కాబట్టి ఇక కూతుర్లు ఇద్దరు కూడా చేతికి అందించారు కాబట్టి ఆర్థిక అంశాలు ఇవాళ ఎన్ని వేల కోట్లైనా వాళ్ళు ఏ ఏ దేశాల్లో సేఫ్గా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అనే అంశాలు ఈయన కూతుర్లు కలిపి భారతి గారు కానీ ఇక్కడుండే ఇండస్ట్రీస్ ఇంతవరకు ఉంటాయి. ఇక మిగిలిన పెట్టుబడులు కానీ ఎక్స్పాన్షన్ కానీ ఈ రాజకీయాలు ఎందుకు అంటే ఇంకొకటి ఏంటంటే ఆయన మీద ఉన్న క్విడ్ ప్రోకో కేసులు, మనీ లాండరింగ్ కేసులు కూడా విచారణకు రాబోతున్నాయి. అట్ట కూడా ఇక్కడ ఉంటే శిక్ష పడే ప్రమాదం కూడా ఉంది. రెండోది వివేకానంద రెడ్డి గారి కేసు కూడా కదిలి అల్టిమేట్గా కనుక అది లాజికల్ ఎండ్కి వస్తే అది జగన్మోహన్ రెడ్డి భారతి కేసు చుట్టుకుంటుంది. ఈ అన్ని ప్రమాదాల దృష్ట్యా ఆయన ఇక్కడ నుంచి సేఫ్గా కనుక వెళ్ళిపోతే కనుక అసలు ఇక ఈ కేసులన్నింటి నుంచి కూడా విముక్తి వస్తుందనే ఉద్దేశం మీద ఉన్నాడని అంతర్గతంగా ఉన్న అనుమానాలు అయితే పార్టీలో కూడా ఉన్నాయండి.